టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్పై మంత్రి అమర్నాథ్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ప్రణవ్ గోపాల్ ఆధ్వర్యంలో గురువారం సెవెన్ హిల్స్ సర్కిల్లో అమర్నాథ్ చిత్రపటానికి కోడిగుడ్లతో కొట్టారు. మంత్రి అమర్నాథ్కి వ్యతిరేకంగా టీఎన్ఎస్ఎఫ్ ప్రతినిధులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ప్రణవ్ గోపాల్ మాట్లాడుతూ, మా నాయకులు చంద్రబాబు, లోకేష్లపై మంత్రి అమర్నాథ్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామని మంత్రి అమర్నాథ్ ఒక బ్రోకర్గా అభివర్ణించారు. పరిశ్రమల శాఖ మంత్రిగా అమర్నాథ్ ఎన్ని పరిశ్రమలు తీసుకువచ్చారో చెప్పాలని, తీసుకువచ్చిన పరిశ్రమల వద్ద నుంచుని సెల్ఫీ తీసుకుని పెట్టగలరా అని ఎద్దేవా చేశారు. ఇది ట్రైలర్ మాత్రమే. మా నాయకులపై మంత్రి అమర్నాథ్ ఇకపై వ్యాఖ్యలు చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. జిల్లా టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు ఎస్ రతన్ కాంత్, టీఎస్ఎఫ్ మంత్రి ప్రతినిధులు బోండా రవికుమార్, పీలా అవినాష్, బొత్స ప్రవీణ్, డెక్కా ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారిపై ఏదైతే గుడివాడ అమర్నాథ్ గారు ఏదైతే మాటలు మాట్లాడారో దాన్ని టీఎన్ఎస్ఎఫ్ తీవ్రంగా ఖండిస్తుంది. నీకు తెలుగుదేశం పార్టీ రాజకీయ భిక్ష పెట్టింది, నువ్వు రాజకీయ వనమాలు నేర్చుకుంది తెలుగుదేశం పార్టీలో. అలాంటి తెలుగుదేశం పార్టీ అధినాయకుడిపై ఇష్టానుసారంగా మాట్లాడితే కనుక ఇది ట్రైలర్ మాట్లాడుతున్నా. రెండు వేల ఇరవై నాలుగులో నీ గుడ్డు పగులుద్దని కూడా ఇందు మూలంగా తెలియజేస్తున్నావు. నువ్వు IT శాఖ మంత్రిగా ఉండి ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చావు? ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చావు IT శాఖ మంత్రిగా ఉండి? ఏదైతే ఈ సర్క్యూట్ హౌస్లో అనేక సార్లు ప్రెస్ మీట్లు పెట్టి హెచ్సిఎల్ కానివ్వండి, ఐబిఎన్, అదేవిధంగా ఇన్ఫోసిస్ అనేక పెట్టుబడులు తీసుకొచ్చాను అనేక సార్లు పెట్టావు. నువ్వు ఇరవై నాలుగు గంటల్లోగా ఏదైతే నువ్వు పెట్టుబడులు తీసుకొచ్చావో నీ యొక్క కంపెనీల దగ్గరికి వెళ్ళి నువ్వు సెల్ఫీ తీసుకొని నువ్వు పెట్టగలవని అంటున్నా. నువ్వు లోకేష్ గారి మీద ఇష్టానుసారంగా మాట్లాడితే కనుక ఊరికే నా పరిస్థితి లేదు. ఈరోజు ప్యాకెట్లో జోకర్ ఏ విధంగా ఉంటుందో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో నువ్వు ఒక పెద్ద బ్రోకర్వి. ఇప్పటికైనా గుడివాడ అమర్నాథ్ ఇష్టానుసారంగా మాట్లాడక ఉత్తరాంధ్ర ప్రాంతమే కాదు ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఎక్కడ.